హాయ్, నేను మిస్టర్ B, మీరు చూస్తున్నారు Opinion Matters ఛానల్. రీసెంట్ గా ఓ న్యూస్ చూడటం జరిగింది. అలాంటి న్యూస్ రెగ్యులర్ గా కనపడుతూనే ఉంటాయి. ఓ కార్పొరేట్ కాలేజ్ లో చదువుతున్న ఇంటర్ స్టూడెంట్ ఫ్రెండ్స్ అందరూ పడుకుని నిద్రపోతున్నారు. వాళ్ళ మధ్యనే ఫ్యాన్ కు ఉరేసుకుని చనిపోయాడు. అతని చావుకు కారణం ఆశ్చర్యం కలిగించింది, బాధ అనిపించింది చాలా. చదవలేక, పాఠాలు అర్థం కాక, స్ట్రెస్ ఎక్కువైపోయి ఆ ప్రెషర్ తట్టుకోలేక చనిపోవటం కాదు, అతని చావుకు కారణం తెలిసి చాలా బాధ అనిపించింది. ఇంట్లో గొడవలు ఉన్నాయి, ఎవరో అతని ఫ్యామిలీని ఇబ్బంది పెడుతున్నారు, బంధువులే ఫ్యామిలీని ఇబ్బంది పెడుతున్నారు. ఆ ప్రెషర్ ఇతను తీసుకుని నా చావు మూలంగా ఇంట్లో ప్రశాంత వాతావరణం ఏర్పడాలి అని కోరుకుంటున్నాను అని లెటర్ రాసి చనిపోయాడు. ఎంత దారుణం అసలు ఇది. ఎన్ని గొడవలైనా ఉండొచ్చు, పిల్లోడి మీదకి ప్రెషర్ రావటం ఏంటి? ఇంట్లో ఉన్న పెద్దోళ్ళు ఏం చేస్తున్నారు? ఇది రైట్ పేరెంటింగ్ కాదు, బాధ్యతారాహిత్యమైన పేరెంటింగ్. చాలా మంది అంటూ ఉంటారు పిల్లల్ని కనగలం గానీ వాళ్ళ రాతల్ని కనలేమని. ఎస్కేపిజం మాటలు లాంటివి మాట్లాడుతూ ఎవరు దయచేసి చెప్తున్నాను. పిల్లల్ని కనటం అంటే ఏంటి? వాళ్ళు అప్లికేషన్ పెట్టుకుంటారా మీరు నన్ను కనండి అని? మన ఆనందం కోసం, మన సంతోషం కోసం వాళ్ళని కంటాం. కన్న తర్వాత వాళ్ళు ప్రయోజకులు అయ్యేంత వరకు, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేంత వరకు బాధ్యతగా ఉండాల్సింది పేరెంట్సే. చిన్నప్పటి నుంచే రకరకాలుగా వాళ్ళ మీద ప్రెషర్ వేసి మిషన్స్ లాగా చూడటం తప్పు. 16, 17, 18 ఈ సంవత్సరాల లోపు ఉన్న పిల్లలు ఆత్మహత్యలు చేసుకోవడం అనేది చాలా అమానుషమైన విషయం. వాళ్ళ వయసు ఎంత, వాళ్ళ జీవితం ఎంత, ఏం చూసారని, ఏం చేశారని ఇలాంటి దారుణమైన నిర్ణయాలు తీసుకుంటున్నారు. ప్రపంచంలో పుట్టిన ఏ జీవి కూడా కావాలని చావు కోరుకోదు. ఎంత కఠినమైన పరిస్థితులు ఎదురైనా వాటిని ఎదుర్కొని బతకాలనే ప్రయత్నిస్తుంది. ఎందుకంటే బతకటం అనేది ప్రకృతి నియమం, ప్రకృతి ధర్మం. ఏ జీవి కూడా, సృష్టిలో ఉన్న ఏ జీవి కూడా బలవంతంగా చచ్చిపోదు. మనిషి మాత్రమే బలవంతంగా చావును కోరుకుంటాడు. చెప్పుకుంటారు గొప్పగా, ఈ సృష్టిలో ఏ జీవికి లేనివి ఆలోచన, తెలివితేటలు మనిషికి మాత్రమే ఉన్నాయని. ఆ ఆలోచన తెలివితేటలు ఎక్కువైపోయి కొంతమంది ధైర్యవంతులుగా, కొంతమంది బలవంతులుగా ఉంటుంటే, కొంతమంది బలహీనులుగా, కొంతమంది పిరికి వాళ్ళుగా ఉండిపోతున్నారు. ఆత్మహత్య కూడా ఓ ఆలోచనే. ఆత్మహత్య చేసుకోవటానికి కూడా ఉపయోగిస్తుంది తెలివితేటలే. ఆత్మహత్య అంటే పారిపోవటం, పిరికివాడిగా బతకలేక బలవంతంగా పారిపోవటం. ఆ పిరికితనానికి ముక్కుపచ్చలారని పిల్లలు జీవితం అంటే ఏమిటో సరిగా అర్థం కాని వయసులోనే బలైపోవటం అనేది దారుణం. అసలు ఎక్కడి నుంచి పుడుతుంది ఈ పిరికితనం? ఎలా బలపడి మనుషుల్ని బలహీనులుగా మారుస్తుంది? ఏ మనిషికైనా పిరికితనానికి మూలం వేరు, రూట్ ఫ్యామిలీనే. ఇంట్లో ధైర్యం ఉంటే ఏ పిల్లోడు వైపు, ఏ పాప వైపు పిరికితనం తొంగి కూడా చూడదు. ఇంట్లో కాకపోతే చదువుతోనో, చదువు చెప్పే గురువుతోనో పిల్లలకి ధైర్యం రావాలి. వాళ్ళు కాకపోయినా బంధువులు, శ్రేయోభిలాషులు ఎవరో ఒకళ్ళు సంస్కారం నేర్పించి పిల్లలకి ధైర్యం ఇవ్వాలి. అన్ని చోట్ల పరిస్థితులు సమానంగా లేవు. కొంతమంది దగ్గర డబ్బు లేదు, కొంతమందికి పిల్లల్ని పోషించే సమర్థత కూడా ఉండదు. అయినప్పటికీ పిల్లల్ని కనే ప్రాసెస్ మాత్రం ఆగదు. ఇక్కడ క్లారిటీ తీసుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, డబ్బు లేకపోయినా పర్వాలేదు, పోషించే సమర్థత లేకపోయినా పర్వాలేదు, ధైర్యం లేని వాళ్ళు మాత్రం పిల్లల్ని కనకూడదు. పిరికితనాన్ని వారసత్వంగా ఇచ్చేవాళ్ళు పిల్లల్ని కని వాళ్ళని ఎందుకు బలి పశువుల్ని చేయాలి? వ్యక్తిగతంగా, కుటుంబ పరంగా, సమాజపరంగా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే వాటిని పేరెంట్స్ ఫేస్ చేయకుండా ఆ ప్రెషర్ పిల్లల మీదకి వెళ్ళేట్టు చేసేవాళ్ళు అసలు పేరెంట్సే కాదు. జీవితం అంటే సమస్యలు రాకుండా ఉండవు. సమస్య ఎంత పెద్దదైనా సరే దాని తాలూకు ఒత్తిడి పిల్లల మీదకి వెళ్ళకూడదు. వాళ్ళకి తెలియకుండా ఆపలేకపోవచ్చు, తెలిసినా ఏం కాదు నేనున్నాను అన్న ధైర్యం పేరెంట్స్ పిల్లలకి ఇవ్వాలి. లేదా సమస్యలు ఎల్లకాలం ఉండవు, మంచి రోజులు వస్తాయి, అప్పటి వరకు ధైర్యంగా ఉండాలి అన్న పాజిటివ్ యాటిట్యూడ్ పెంచాలి పిల్లల్లో. ధైర్యం ఇవ్వకపోతే వాళ్ళు ఎలా ఫేస్ చేస్తారు సమస్యల్ని, సమాజాన్ని? పిరికితనంతో వదిలేస్తే వాళ్ళు ఇలాంటి నిర్ణయాలే తీసుకుంటారు. కుటుంబంలో ఏవో సమస్యలు ఉంటే నా చావుతో ఆ సమస్యలకి పరిష్కారం దొరుకుద్ది అని ఓ పిల్లోడు, చిన్న పిల్లోడు ఆత్మహత్య చేసుకోవడం అనేది ఏమి న్యాయం? అంత జరిగితే ఆ పిల్లోడి చావును అడ్డం పెట్టుకుని ప్రత్యర్థుల మీద పగ తీర్చుకోవడానికి పంతం పట్టారు నాన్న. న్యాయం జరుగుద్దేమో, ఆ తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడుద్దేమో, కానీ ఈ ఆత్మహత్య చేసుకున్న పిల్లోడు తిరిగి వస్తాడా? 18 సంవత్సరాల పిల్లోడు బలవంతంగా చనిపోవడం అనేది ఆత్మహత్య కాదు, హత్య. ఆ హత్యకు సంబంధించి పరిస్థితుల్ని అర్థమయ్యేట్టు అతనికి చెప్పలేకపోయిన పేరెంట్స్ దోషులు. చదువుతో, సంస్కారంతో ధైర్యం ఇవ్వలేకపోయిన విద్యా వ్యవస్థ దోషి. పిరికితనాన్ని నూరిపోసి బలహీనుణ్ణి చేసి భయపెట్టిన సమాజం కూడా దోషే. కానీ వీళ్ళెవరికి శిక్షలు పడవు, ఎందుకంటే వీళ్ళు డైరెక్ట్ నేరస్తులు కాదు, ఇండైరెక్ట్ నేరస్తులు. డైరెక్ట్ నేరస్తులకి ఏదో ఒక శిక్ష పడవచ్చు, కానీ ఇండైరెక్ట్ గా నేరం చేస్తున్న వాళ్ళది కూడా చాలా పెద్ద తప్పే ఈ విషయంలో. వాళ్ళని అలా వదిలేస్తే, వాళ్ళ ఆలోచన విధానంలో మార్పు తీసుకురాకపోతే ఎప్పటికప్పుడు ఈ తప్పుల్ని కొనసాగిస్తూనే ఉంటారు, మరింత మంది చిన్న పిల్లల్ని చిదిమేస్తూనే ఉంటారు. చట్టం ప్రత్యక్షంగా ఇండైరెక్ట్ నేరస్తుల్ని శిక్షించలేకపోవచ్చు, కానీ వాళ్ళు చేస్తున్నది నేరమే. టీనేజ్ పిల్లల ఆత్మహత్యలు ప్రాయశ్చిత్తం లేని పాపం. ఎంత ప్రక్షాళన చేసుకోవాలనుకున్నా, ఎంత ప్రాయశ్చిత్తం చేసుకోవాలనుకున్నా వదిలిపెట్టని పాపం అది. మారాలి, ఆలోచన విధానంలో మార్పు రావాలి, పేరెంట్స్ మారాలి, విద్యా వ్యవస్థ మారాలి, సమాజం మారాలి. లేకపోతే ఇలాంటి ఆత్మహత్యలు జరుగుతూనే ఉంటాయి, ఆ పాపం పెరిగి పెద్దదవుతూనే ఉంటది. కర్మ సిద్ధాంతం అనేది ఉంటే, కర్మ సిద్ధాంతం అనేది నిజమైతే ఆ పాపానికి బాధ్యులైన వాళ్ళు అంతకంత అనుభవించాలి, అనుభవిస్తారు. ఇది నా ఒపీనియన్. మీ ఒపీనియన్ ఏమిటో కామెంట్ చేయండి. వివేకవంతమైన సమాజం కోసం Opinion Matters. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ తో షేర్ చేసుకోండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. నేను Mister B. Keep watching Opinion Matters. Thank you.